నమస్తే, welcome to TODAY 9 NEWS. ఈ వార్తలు సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, జంగారెడ్డిగూడెం రోడ్డు, కొయ్యలగూడెం. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ వసుంధర మీడియా సమావేశంలో మాట్లాడుతూ, హాస్పిటల్కి వచ్చే ప్రతి ప్రెగ్నెన్సీ ఉన్న మహిళకు నార్మల్ డెలివరీ చేయాలని ప్రభుత్వం డాక్టర్లకు సూచిస్తున్నారు. అందుకే ఎక్కువ నార్మల్ డెలివరీ చేయడానికి డాక్టర్లు ముందుకు అడుగులు వేస్తున్నారని, నార్మల్ డెలివరీకి ఆపరేషన్ చేసి డెలివరీకి చాలా తేడా ఉంటుందని, నార్మల్ డెలివరీ చేసిన మహిళ ఒక్కరోజు దాటితే తన బిడ్డను తను చూసుకోగలుగుతారు, తన పని తాను చేసుకోగలుగుతుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నార్మల్గా తనని తాను సురక్షితంగా చూసుకోగలుగుతుంది. అదే ఆపరేషన్ ద్వారా డెలివరీ చేస్తే కుట్లు మానడానికి మినిమం 6 రోజులు పడుతుంది. అదిగాక బిడ్డను తనకు తానుగా చూసుకోవడానికి 10 నుంచి 15 రోజులు సమయం పడుతుంది. కాబట్టి ఎక్కువ నార్మల్ డెలివరీ అవ్వడానికే డాక్టర్లు కాక ప్రెగ్నెన్సీలో ఉన్న మహిళలు కూడా నార్మల్ డెలివరీ చేసుకోవడానికి ముందుకు వచ్చి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలంటే నార్మల్ డెలివరీకే ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ వసుంధర, గైనకాలజిస్ట్, సామాజిక ఆరోగ్య కేంద్రం, బుట్టాయిగూడెం, ఏలూరు జిల్లా అండి. చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఇది కండక్ట్ చేస్తున్నామండి. యూజువల్గా నార్మల్ డెలివరీకి ప్రమోట్ చేయమని మన గవర్నమెంట్ చాలా రోజుల నుంచి చెప్తున్నారండి. అంటే నార్మల్ డెలివరీ వల్ల ఉండే లాభాలు, సిజేరియన్ వల్ల ఉండే నష్టాలు ఏంటంటే, నార్మల్గా నార్మల్ డెలివరీ అయితే యూజువల్గా పేషెంట్ ఒక రోజులో రికవరీ అయిపోతారు, అంటే సాధారణ స్థితికి వచ్చేస్తారు. అదే ఆపరేషన్ జరిగితే ఏంటి అంటే, యూజువల్గా కుట్లు మానడానికి ఒక వారం రోజులు పడుతుంది. అండ్ పేషెంట్ నార్మల్ స్థితికి రావడానికి సుమారుగా 10 నుంచి 15 రోజులు పడుతుంది. సో ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, నార్మల్ డెలివరీకి ప్రమోట్ చేయమని చెప్తున్నాము. అంటే నార్మల్ డెలివరీ వల్ల తల్లి బిడ్డని దగ్గరకు చేర్చుకోవడానికి పట్టే టైం చాలా తక్కువ ఉంటుంది. అంటే నార్మల్ డెలివరీ అయిన వితిన్ 1 అవర్లో తల్లిపాలు ఇవ్వడం వల్ల రోగనిరోధక శక్తి కలిగించే పోషకాలు అన్నీ త్వరగా వెళ్తాయి బేబీకి. ఈ విధంగా బేబీకి ఊపిరితిత్తులకు సంబంధించిన జబ్బులు వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అండ్ బేబీ నార్మల్ డెలివరీ అయ్యేటప్పుడు ఇరుకు ద్వారా నుంచి రావడం వల్ల ఆ ఊపిరితిత్తుల్లో ఉన్న ఏదైనా ఫ్లూయిడ్ ఉంటే ఆ డెలివరీ అయ్యేటప్పుడు ఆ ఫ్లూయిడ్ అంతా బయటికి వచ్చేస్తుంది. దానివల్ల ఏంటంటే బేబీకి ఊపిరి తీసుకోవడం ఈజీగా ఉంటుంది. అంటే ఆపరేషన్ అయిన బేబీస్తో కంపేర్ చేస్తే నార్మల్ డెలివరీ అయిన బేబీస్కి ఊపిరితిత్తుల సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి. అదేవిధంగా పేషెంట్కి ఆపరేషన్ చేయడం వల్ల పొట్ట కోసి కుట్లు వేయడం వల్ల ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అదే నార్మల్ డెలివరీ అయితే మహా ఒక 2-3 కుట్లతోనే డెలివరీ అయిపోతుంది. రెండో కాన్పు, మూడో కాన్పు సులువుగా అయిపోతుంది. మొదటి కాన్పుకు కొంచెం సమయం తీసుకుంటుంది. కానీ ఏంటంటే చాలామంది డెలివరీ డేట్ వరకు ఆగడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. డెలివరీ డేట్ వరకు ఆగడం వల్ల బేబీకి పొట్టలో ఎదగడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. కడుపులో డెలివరీ డేట్ వరకు ఎదగడం వల్ల ఊపిరితిత్తులు బాగా మెచ్యూర్ అవుతాయి అండ్ డెలివరీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి డెలివరీ డేట్ వరకు ఆగడం వల్ల. మనం తొందరపడడం వల్ల, డెలివరీ డేట్ కన్నా ముందు డెలివరీ చేసేయడం వల్ల బేబీకి ఇమ్యూనిటీ అనేది తగ్గుతుంది అండ్ నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. సో డెలివరీ డేట్ వరకు ఆగి డాక్టర్ సలహా తీసుకొని తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటే డెలివరీ డేట్ దాటాక కూడా 3-4 రోజుల వరకు ఆగి నార్మల్ డెలివరీకే ప్రయత్నిస్తే చాలా మంచిది, తల్లికి కానీ బిడ్డకి కానీ. తల్లికి ఏంటంటే తల్లిపాలు ఇవ్వడం వల్ల, డెలివరీ అయిన వెంటనే తల్లిపాలు ఇవ్వడం వల్ల బ్లీడింగ్ అనేది కంట్రోల్ అవుతుంది. ఈ తల్లిపాలు ఇవ్వడం వల్ల బాడీలోని ఆక్సిటోసిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది వెంటనే డెలివరీ అయిన వెంటనే బేబీకి ఫీడింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే బ్లీడింగ్ని కంట్రోల్ చేసే హార్మోన్ త్వరగా బాడీలో రిలీజ్ అవుతుంది. దానివల్ల బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. సో ఈ విధంగా ఏంటంటే సిజేరియన్ వల్ల నార్మల్ డెలివరీయే చాలా మంచిది అండ్ ప్రజలందరూ నార్మల్ డెలివరీకే మొగ్గు చూపాలని నేను కోరుతున్నాను. Thank you అండి.